240 దగ్గరగా ఉద్యోగులు పనిచేస్తున్నారు. కంటింజెంటు, కాంట్రాక్టు, అలాగే కన్సాలిడేటు, హానరోరియం పద్ధతిలో పనిచేస్తున్నారు. ఇందులో 56 మందికి ఒక రకం, అలాగే 98 మంది ఒక రకం. వీళ్ళకి జిల్లా ప్రాధికార సంస్థ ద్వారా చెల్లిస్తున్నారు, అలాగే కొందరికి ఆప్కాస్ ద్వారా చెల్లిస్తున్నారు. మిగిలిన 75 మందికి చూస్తే వాళ్ళు ఒక 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వాళ్ళని జిల్లా ప్రాధికార సంస్థలో విలీనం చేయాలనేటువంటి వాళ్ళ కోరికని, అలాగే ఆప్కాస్లో విలీనం చేయాలనేటువంటి కోరికను కూడా మంత్రి గారు దాన్ని ఆ రకంగా రిక్వెస్ట్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నా. అలాగే 98 మంది కొంతమందిని వాళ్ళు రెగ్యులర్ కూడా చేశారు. ఆ రకంగా రెగ్యులర్ చేయమని చెప్పి కూడా వాళ్ళు అడుగుతున్న పరిస్థితి. ఈ 75 మందిలో జిల్లా ప్రాధికార సంస్థలు, ఉమ్మడి జిల్లా ప్రాధికార సంస్థలు ఉన్నప్పుడేమో జీతాలు సక్రమంగా వచ్చేవి. ఇప్పుడు విభజన జిల్లాలు అయిపోయిన తర్వాత ఉదాహరణకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 4 నెలల నుంచి వాళ్ళకి జీతాలు లేనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల వాళ్ళకి జీతాలు చెల్లించాలి. అలాగే జిల్లా ప్రాధికార సంస్థలో కానీ ఆప్కాస్లో కానీ వాళ్ళని విలీనం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను. అట్లాగే గత ప్రభుత్వం ఈ క్రీడా ప్రాధికార సంస్థలు ఈ క్రీడా ప్రాంగణాల్లో, స్టేడియంలో పే టు ప్లే అనే విధానం తీసుకొచ్చింది. ఆ రకంగా డబ్బులు చెల్లించి ఆడుకునేటువంటి పద్ధతిని తీసుకొచ్చింది. దీన్ని కూడా మీరు రద్దు చేస్తామని చెప్పి చెప్పారు. దాని మీద కూడా క్లారిఫై చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే మినిస్టర్ గారు.
అడిగినట్టు అధ్యక్ష, రాష్ట్ర విభజన తర్వాత 26 జిల్లాలు ఏర్పడ్డాయి అధ్యక్ష. ప్రస్తుతానికి 8 జిల్లాల్లో ఎక్కడ కొత్త జిల్లాల్లో స్టేడియంస్ కానీ కేవీకే కేంద్రాలు కానీ ఎక్కడ లేవు అధ్యక్ష. ఇప్పుడు మా ప్రభుత్వము ప్రతిపాదనలు తీసుకొని ఆ 8 జిల్లాల్లో కూడా ఏర్పాటు చేసేదానికి చర్యలు తీసుకుంటా ఉంది అధ్యక్ష. అలాగే ఇంకా స్కూల్ కాంపౌండ్ల విషయానికి వస్తే గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఆల్రెడీ హౌస్లో కూడా చెప్పారు అధ్యక్ష. ఖచ్చితంగా ప్రతి ఒక్క స్కూల్లో కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసి అక్కడ కూడా స్పోర్ట్స్ కిట్లు ప్రొవైడ్ చేసేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. ఇంకా సింథటిక్ ట్రాక్ విషయానికి వస్తే ఇది కొద్ది ఖర్చుతో కూడిన విషయం అధ్యక్ష. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి రాబోయే కాలంలో అన్న ఎక్కడైనా ప్లే గ్రౌండ్స్ లో సింథటిక్ ట్రాక్ ఉపయోగించుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. అలాగే ఎవరైతే క్రీడాకారులు ఉంటారో నేషనల్ గేమ్స్ కు అలాగే ఈవెంట్స్ కి వెళ్లే వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇన్సెంటివ్స్ కానీ వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ కల్పించాలో అవన్నీ ఇచ్చేదానికి కూడా మేము ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ముఖ్యంగా క్రీడాకారులు ఎవరైతే గేమ్స్ పార్టిసిపేట్ చేసే వాళ్ళకు రైల్వే కన్సెషన్ విషయం మా దృష్టిలో ఉంది అధ్యక్ష. తప్పకుండా రైల్వే మినిస్ట్రీ వాళ్ళతో మాట్లాడి ఇప్పుడు ఏదైతే ఏపీఎస్ఆర్టీసీలో కన్సెషన్ ఇస్తున్నామో అదేవిధంగా రైల్వేస్ లో కూడా ఇచ్చేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష.
అలాగే ఈ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకు 2-3 విభాగాలుగా వాళ్ళ జీతభత్యాలు చెల్లించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. తప్పకుండా ఎవరైతే ఆప్కాస్ పరిధిలో లేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ జిల్లా సాధికార ఏదైతే ఉంటుందో స్పోర్ట్స్ అథారిటీ తరఫున వాళ్ళ తరఫున చెల్లించే విధంగా సభ్యులు కూడా ముందు మా దృష్టికి ఇదే క్వశ్చన్ తీసుకొని రావడంతో దాని మీద వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. అతి త్వరలోనే తగిన నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ ఫెసిలిటేట్ చేసి వాళ్ళ జీతభత్యాలన్నీ వాళ్ళ ఉద్యోగానికి ఏ విధమైన భద్రత కల్పించాలో కల్పించి తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున న్యాయం చేస్తామని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.